ఇప్పుడు ఇంకో పద్యంలో ఏం చెబుతున్నాడంటే ఆయన మనలో చాలామంది మనకి ఏది ఉందో దాంతో తృప్తిగా ఉండమ్మా అనేసి ఎదుటి వాళ్ళకి ఎవరికో ఉందని ఏడుస్తూ ఉంటాం మనం తినే అసూయ అంట ఇవాళ ప్రమా ప్రపంచంలో పెద్ద వ్యాధి ఏమిటంటే అసూయ అంతకంటే పెద్ద వ్యాధి ఏమిటంటే ఒంటరితనం ఇవాళ చాలామందిని బాధిస్తున్న జబ్బు ఒంటరితనం ఆ ఒంటరితనానికి మొదటి పద్యంలో సమాధానం చెప్పాడు పోలబెద్ది కవి భగవంతుడనే వెలుగు నీలో ఉండగా దాన్ని వెతికే ప్రయత్నం చేయవయ్యా ఒంటరి నేను ఎందుకు అనుకుంటావు ఒంటరిగా ఉన్నవాడికే ఆ వెతకడం సాధ్యం అంతర్ముఖ సమారాధ్య మీరు లలితా సహస్రం మొత్తం చదవండి ఓసారి పరిశోధనాత్మకంగా చదవండి పుణ్యం కోసం కాదు కొన్ని నామాలు ఒకే అక్షరంతో ఒక్క నామే ఉంటుందమ్మా ఎక్కువ ఉండవు దానికి ప్రణాళిక ఉంది లలితా సహస్రం అడ్డగోలుగా నిర్మాణం చేయాలి విష్ణు సహస్ర నిర్మాణం వేరు లలితా సహస్ర నిర్మాణం వేరు రెండు వ్యాస మహర్షి ఇది భారతంలో ఉంటుంది అది బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రంలో విశేషం కొన్ని నామాలు ఒక్కటే ఉంటాయి ఒక అక్షరం ప్రతి నామం మొదలయ్యే అక్షరాలన్నీ ఓ పక్క రాయండి మొత్తం మొదలయ్యే అక్షరాలన్నీ ముప్పై రెండే ఉంటాయి ముప్పై మూడోది ఉండదు మొత్తం విజయనామాలు కూడా ముప్పై రెండు అక్షరాలతోనే మొదలవుతాయి ఇంకో ముప్పై మూడో అక్షరం ఉండదు అందులో కొన్ని నామాలకి విచిత్రంగా ఒకే ఒక నామం ఉంటుంది ఏకాకిని ఏ అనే అక్షరంతో మొదలయ్యేది ఒకే ఒక నామం ఏకాకిని భూమ రూప నిర్ద్వైత ద్వైత వర్జిత అని ఉంటుంది ఏకాకిన్య నమక ఆ ఏ అనే అక్షరంతో ఏకాకిని అనే నామం ఒక్కటే ఉంటుంది ఎందుకు దాన్ని ఒక్కటే పెట్టాడు అమ్మవారు దొరకాలంటే నువ్వు ఏకాకిగానే ఉండాలి నువ్వు కాకి నీ పక్కన ఉండకూడదు నువ్వు అలాగే ఉండంచేది ఒంటరితనం వ్యాధి ఎలా అవుతుందండి భగవంతుని దర్శించే మార్గం ఎందుకంటే నిన్నగాక మొన్న ఆదివారం పుస్తకంలో పెద్ద వ్యాసం ఏమిటంటే ఒంటరితనం మీద వ్యాసం అదో పెద్ద జబ్బైపోయింది వేడ ఒంటరితనాన్ని తట్టుకోలేక రకరకాల బంధువులు మింగేస్తున్నారు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మింగేస్తున్నారు పిచ్చి స్నేహాలన్నీ మొదలు పెడుతున్నారు ఇక్కడ అసలు ఆ ఒంటరితనాన్ని అదృష్టంగా భావించాలి ఎందుకు కలవాలి బదిమెంతో మనం అందుకే ఒంటరిగా ఉన్నప్పుడు మనం నలుగురిలో ఉన్నప్పుడు కూడా సంసారంలో ఉన్నప్పుడు కూడా అందరూ మనల్ని పలకరిస్తున్నప్పుడు కూడా రోజుకో గంట ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకోవాలి ఇంతమందిని వదిలిపెట్టి మన గదిలోకి మనం వెళ్ళిపోవాలంటే ఎవరు రావద్దని తలపేసి మనం కూడా ఫోన్ కట్టేయాలి టీవీ కట్టియ్యాలి ఏముండద్దు మనం ఒక్కడమే ఉంటాం శివ జనమో నారాయణ శ్రీమాతయ నమక ఒంటరితనాన్ని అలా అలవాటు చెప్పకపోతే డెబ్బై ఏళ్ళు దాటక చాలా కష్టమైపోతుంది జీవితం ఇక్కడ నన్ను పిలవలేదు నన్ను బలకరించలేదు ఏమిటి ఎంతకాలం ఎవరు బలకరించేది పలకరించకపోతే మన అదృష్టం వాళ్ళ ఇంటికి మనం వెళ్ళక్కల మన ఇంటో మనం కూర్చుంటాం హాయిగా ఇప్పుడు రెండవ జబ్బు ఉంది అసూయ దానికి చెబుతున్నాడు అలకాధిపతికి నేస్తమైనప్పటికి బాలేందుమౌళికి బిచ్చమెత్త వలసే కమలాశనుండెన్ కమలాసనుండెంత కరుణగాచినగాని గాని తూటి కాడలేను కమలాసనుండెంత కరుణగాచిన గాని తూటి కాడలేను క్షీరాబ్ది లంకలో చేరియుండిననైన కొంగ తిండికి నత్తగుల్లలేను శిష్ట వశిష్ఠుని చేరియుండినగాని గాని నువునకు గరికలేను శిష్ట వశిష్ఠుని చేరియుండినగాని కమేనువునకు గరికలేను ఒకరి గుండంగ ఒకరి గుండగ ఓ మేలోర్వలేక ఒకరి నటంచు మేలోర్వలేక ఏడ్వగా రాదు తన ప్రాప్తి నెన్నవలయ ఒకరి గుండెనటంచు మేలోర్వలేక ఏడ్వగా రాదు తన ప్రాప్తి నెన్నవలయు మదరి పువి జన హృదయ లోల మదరి పువి పాలమునిజన హృదయ లోల రజ గోపాల భర్త లా మన దేవతల్నే గమనించండి మనకుండే యోగాలు కూడా వాళ్ళకి తెలియవండి శివుడు ఉదాహరణకి అలకాధిపతికి నేస్తమైనప్పటికీని అలకాధిపతి అంటే అలకాపురానికి అధిపతి కుబేరుడు కుబేరుణ్ణి మించిన వాళ్ళెవరూ ధనవంతులు ప్రపంచంలో లేరు రాజాది రాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వైశ్రవణాయే సమే కామాన్ కామ కామకామాయమ్యం కామెశ్వరో వైశ్రవణాయ అని మన పురోహితులు అర్చకులు ఎప్పుడైనా కాస్త బాబు లఘు లఘు అనగానే ఇదే చదువుతారు లఘు అంటే ఇదే అదే కాస్త పెద్ద ఆయన వచ్చారు కానీ అన్న దాతా పురస్థాద్యారాచక్రవిద్వాన్ అని తెల్లవాళ్ళు చదువుతారు ఎందుకంటే ఆయన పెద్ద ఆయన కాబట్టి మా కిటికలు మాకు తెలుసుగా అదే చైర్మన్ గారు వచ్చి లఘువు లఘువు అన్నాడు అనుకోట రాజాది రాజాజ ప్రసహిజ సాగినే అని పెట్టి పో అంటాడు ఈ రాజాదిరాజాయ ప్రసహిజ సాగినే అంతా కుబేరుడికి సంబంధించిన మంత్రం కుబేరాజ శ్రవణాజ అని ప్రపంచంలో కుబేరుడిని మించిన ధనవంతుడు లేడు కానీ అన్ని కోట్ల రూపాయల ధనం ఉన్న ఆయనకు ఒక వ్యాధి ఉంది ఇప్పటికి వ్యాధి నయం కాలేదు ఎప్పుడో తెలుసు ఆయన వ్యాధి ఒక కన్ను గుడ్డి గవ్వలాగా మారి పైకి కిందికి పైకి కిందికి ఆడుతూ ఉంటుంది ఒక కంటి గుడ్డు ఈ కన్ను ఎర్రగా మారిపోయి ఈ కంటికి చూస్తూ ఉంటుంది ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి వెళ్ళినా ఇది నయవలే మరి ప్రపంచంలో కళ్ళ డాక్టర్ లేరా కుబేరుడి దగ్గర డబ్బు లేదా ఎంత డబ్బు ఉండని కొందరికి కొన్ని యోగాలే ఉంటాయి కొన్ని యోగాలు ఉండవు అంతే లెక్క మనం కుబేరుడు కంటే గొప్పవాళ్ళవా అండి ఎప్పటికీ వాడి కన్ను మారలేదు ఎందుకో తెలుసా పార్వతీదేవి శాపం వాడు కుబేరుడుగా ఉండి తపస్సు చేసినప్పుడు శివ ప్రత్యక్షమైతే అమ్మవారు బాలాత్రి పురుసుందరి డెబ్భై ఏళ్ళ వెళ్ళాక పింఛను పుచ్చుకోవలసిన అవసరం ఆవిడకేం లేదు ఇక్కడ నేను వృద్ధురాలి అంటుంది బాలాత్రిపురంధరి బాల అంటే పదహారేళ్ళు ఏళ్ళు శివుడు అలా ఉన్నాడు ఈవిడొచ్చి వయ్యారంగా ఆయన భుజం చేయి మరి వాళ్ళ ఆవిడ ఆయన భుజం మీద చేయబోతున్నాడు నీ భుజం మీద వేస్తున్నాడు ఇక్కడ ఆ బాలాతీ పురుషుందరి వచ్చి బాల అమ్మవారు వచ్చి ఆయన భుజం మీద వీడు వీడేమనుకున్నాడు వీడు యథవ దృష్టి వీడిది కదా వీడు స్వర్గానికి వెళ్ళినా వీడు దృష్టి మారలే అందుకే నేను చెబుతుంటాను నువ్వు కైలాసానికి వెళ్ళి స్వర్గానికి వెళ్ళి నీ బుద్ధి మారకపోతే అది కాకినాడ బస్ స్టాండ్ అయ్యి నీకు ఉపయోగం లేదు ఇక్కడ నేను కాశీ వెళ్ళి వచ్చానండి రామేశ్వరం వెళ్ళి ఈ బుద్ధి అవన మారిందే చెప్పు ఒక మాత్రం వేసుకుంటే ఆరోగ్యం మార్పు వస్తుంది కదా ఒక యాత్ర చేస్తే బుద్ధిలో మార్పు రావద్దండి ఆలోచించండి ఆలోచించండి ఎన్ని యాత్రలు చేస్తున్నాం ఎన్ని ప్రసాదాలు తింటున్నాం బుద్ధి మారలేదే అక్కాచీలలో కొట్టుకుంటారు అన్నాదమ్ములు కొట్టుకుంటారు ఇదిగమ్మా యాత్రలన్నీ పనిలేక మీ అక్కగారితో నీకు దెబ్బలాట అదేదో ఆవిడికి భారయ్యరాదా రాదా పోతుంది అబ్బా చుట్టెట్టేసుకోవడమే పైగా తండ్రితో దెబ్బలాట నీకు అదంటే ప్రేమ దానికి ఎక్కువ ఇచ్చావు నాకు తక్కువ ఇచ్చావు తండ్రికి ఆ భేదం ఉంటుందామా తల్లికి ఆ భేదం ఉంటుందా మనకుంది భేదం అక్క చెల్లెళ్ళ మధ్యలో తగాదా అన్నదమ్ముల మధ్యలో తగాదా భార్యాభర్తల మధ్యలో తగాదా తల్లి తనయుల మధ్యలో తగాదా మనం కాశీ నుంచి రామేశ్వరం వరకు అన్నీ తిరుగుతాం ఈ నీళ్ళు ఎక్కడ పోస్తాం ఆ నీళ్ళు ఎక్కడ పోస్తాం మనం చచ్చే వరకు పోస్తూనే ఉంటాం పెద్ద గొప్పలు చెబుతాం ఎక్కడ మనమేం తిరిగాం మేము ఏం తిరిగావు ఒక మాత్ర వేసుకుంటే శరీరంలో మార్పు వస్తుంది ఒక యాత్ర చేస్తే మనస్సులో మార్పు రావద్దా కుబేరుడు అంత తపస్సు చేసినా అమ్మవారు వచ్చి పదహారేళ్ళు అమ్మాయిలాగా శివుడు భుజం మీద చేస్తే ఆయన ఏమనుకోనంటే కళ్ళు కిటికీరించి ఈయుడెవరు అదేమిటి అంత సొనువుగా శివుడి మీద చేసి వస్తుంది నేను పదివేల ఏళ్ళు తపస్సు చేసి ఈ సన్నాసి కావుడు అమ్మవారు అనే విషయం స్ఫురణకు రాల లేకపోతే శివుడు శివుడు భుజం మీద అమ్మవారు కాకపోతే సినిమా యాక్టర్ ఎవరైనా వచ్చి చేస్తుందా దానికి అంత దమ్ముందా ఊహించాను కదా పరమేశ్వరుడు పక్కన ఎవరు ఉంటారండి ఆవిడ తప్ప అంటే వీడు కోరుకున్న రూపంలో ఉండాలి ఎందుకంటే వీడు గుళ్ళో చూసిన రూపం వేరు ఇక్కడ ఇలా కూర్చుని ఇలా ఉంటుంది అలాగే ఉండరు ఎప్పుడు ఇక్కడ వాళ్ళు తోచినట్టు వాళ్ళు ఉంటారు ఊరు కన్ను కనుసేగ చేసినట్టుగా కళ్ళు కికురించి అసూయతో చూశాడు ఒళ్ళు మండింది అమ్మవారికి నువ్వు వీడిని కుబేరుని చేస్తే చేయొచ్చు వాడికి లక్షల కోట్ల ధనం ఉంటే ఉండొచ్చు మహాని నవనిధులు వాడి దగ్గర ఉంటే ఉండొచ్చు నన్ను ఏ కంటితో వంకరగా చూశాడో ఆ కన్ను జీవితాంతం అలాగే ఉంటుందని చెప్పించిందమ్మ రమణ గోవిందో హరి శివుడు వరం అమ్మవారి శాపం కర్మ అనాల అదృష్టం అనాలా దీన్ని మన బుద్ధి మారకపోతే దేవతలు కూడా మనని కాపాడలేరు అంచేతనే చెబుతున్నాడు ఇక్కడ నీకు ఎంత ఉంటో దాంతో సంతృప్తి పడు ఆ కుబేరుడే వేరే రకంగా ప్రవర్తించడం వల్ల కన్ను కోల్పోయాడు పోని ఆ కుబేరుణ్ణి సకుడుగా పెట్టుకున్నాడు శివుడు శివుడు స్నేహితుడు ఎవరంటే కుబేరు ఆయన అడిగితే ఎంత డబ్బేనా ఇవ్వగలడు కానీ శివుడు రోజూ చేసే పనేమిటి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రణవల్లభై జ్ఞానవైరాగ్యశిధ్యర్థం భిక్షాం దేహి కృపామయి అని అమ్మవారి దగ్గర భిక్షాటం చేస్తున్నాడు ఆమె అదే చెబుతున్నాడు ఇక్కడ కవి విచిత్రంగా అలకాపురి అలకాపతికి నేస్తమైనప్పటికీ బలెందు మౌళి బిచ్చమెత్తవలసే అంత కుబేరుడికి సకుడైనా శివుడు బిచ్చమెత్తుకుని బతుకుతున్నాడయ్యా అందుకని విష్ణుమూర్త ఐశ్వర్యాన్ని చూసి ఆయన ఏం అసూయ పడలేదు కదా పోని బ్రహ్మదేవుడు ఆయన లోకంలో హంస ఉంటుంది ఆయన వాహనం హంస ఆ హంసకు ఆహారం ఏమిటండి అదేం బంగారం తిందో కమలాసను నీకు ఎంత కరుణగలిగినగాని కలహంసలకు తుటి కాడలేను నీటి త నీటిలో ఉండే తామర తోళ్ళు తామర కాడలే హంసలకు ఆహారం అందుకని బ్రహ్మదేవుడు నీకు ఫైవ్ స్టార్ ఫుడ్ పెడతా ఫాస్ట్ ఫుడ్ పెడతా అంటే అది తిందో హంస ఎంత ఉంటుంది దానికి తామరకాళ్ళు కావాలి బ్రహ్మదేవుని కరుణ ఎంత ఉన్నా దానికి తామరకాళ్ళు తిని బతకాల్సిందే దాని బతుకేం మారలేదు దాని ప్రాప్తం అంతే అది హంసగా పుట్టింది బ్రహ్మదేవుడు ఆహారం దానికి పనికి రాదు అందుకని అది హంసగా ఉండి తామర తుళ్ళు తింటుంది ఇంకా క్షీరాబ్తి లంకలో చేరి ఉండిన గానీ కొంగ తిండికి నత్తగుల్లలేను పాలసాగరం క్షీర సముద్రంలో చేరిన కొంగ ఉందనుకోండి సముద్ర తీరంలో కొంగలు ఉంటే చేపలు తింటాయి అంతే కదా పాల సముద్రంలో కొంగ ఉన్నా సరే చేపలే తింటాయి విష్ణుమూర్తి దానికి ఏం ప్రత్యేకమైన ఫుడ్ ఏం పెట్టాడు ఇక్కడ ఆనసముద్రానికి వెళ్ళినా కొంగ తిండికి చేపలే బ్రహ్మలోకంలో ఉన్న హంస తినేది తూటికాడలే శివుడికి కుబేరుడు మిత్రుడైనా సరే ఆయనకి వెచ్చమెత్తుకోవడం తప్పలేదు అంత కుబేరుడైనా సరే ఆయనకి గుడ్డి కన్ను తప్పలేదు ఇంకో మాట కూడా చెబుతున్నాడు శిష్ట వశిష్ఠుని చేరియుండినగాని కామధేనువునకు గరికలేను వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉన్నా సరే కామధేనువు గడ్డి పరకలేదిందండి ఆ కామధేనువు కూడా ఆహారంగా ఉపయోగపడ్డాం కాబట్టే మా గరికపాటికింత క్రాతి వచ్చింది ఎంత కామధేనువైనా గడ్డిపరకలు తినాల్సిందే ఎంత బ్రహ్మదేవుని హంస అయినా తూటి కాడలు తినాల్సిందే ఎంత పాలసాగరంలో కొంగైనా సరే నత్తగుల్లలు చేపలు తినవలసిందే ఎంతటి శివుడైనా బిచ్చమెత్తుకోవలసిందే ఎంతటి కుబేరుడైనా గుడ్డి కన్నుతో ఉండవలసిందే దీన్ని బట్టి మనమే నేర్చుకోవాలి ఉరులకు ఉండెన టంచు ఓర్వంగలేక ఒరులకుండెన టంచు మేలు ఓర్వలేక ఎడ్వగా రాదు వారెవరికో మనకంటే ఐశ్వర్యం ఉంది వారెవరో మనకంటే అందంగా ఉన్నారు వారెవరో మనకంటే బాగా చదువుకున్నారు వారెవరో మనకంటే గొప్ప ఉద్యోగంలో ఉన్నారు ఇద్దరం ఒకే సంస్థలో పనిచేస్తున్నా సరే మన ప్యాకేజీ కంటే వారి ప్యాకేజీ ఎక్కువ మనకి రాని ప్రమోషన్ వారికి వచ్చేసింది అని ఇలా కంగారు పడాల్సిన అవసరం లేదండి వాడికి ప్రమోషన్ వచ్చినా మోషన్ అవ్వక బాధపడుతున్నాడు మనకి పొద్దున్నే సుఖంగా మోషన్ అవుతోంది అంతే చాలు ఇంకేం అక్కర్ నన్ను అడిగితే కాలకృత్యాలు పొద్దున్నే సుఖంగా అయినవాడు కాలకంఠుడు కంటే గొప్పవాడు దేవుడు కంటే గొప్పవాడు ఇంతకంటే సుఖం లేదు జీవితంలో అది కాక మళ్ళీ కాయం బిళ్ళలో సాయం బిళ్ళలు వేసుకునేవాడు ఎంతమంది ఉన్నారండి ఇక్కడ కొంతమంది ఉంటారు పాపం ఆ పేపర్ చూస్తే కానీ కాలకృత్యాలు కావు వాళ్ళ కర్మ చూడాలి ఆగస్టు పదహారు పేపర్ రాదు శివరాత్రి మర్నాడు పేపర్ రాదు సంక్రాంతి మర్నాడు పేపర్ రాదు చచ్చి ఊరుకుంటారు ఆ పేపర్లో సంచలన వార్తో ఉండాలి అప్పుడు చూసాక వీడికి కడుపులో దేవుతుంది కర్మ అంటారు కొందరు కాఫీ తాగితే గాని కాదు ఏం చెబుతాము ఇవి ఏవీ లేకుండా పొద్దున్నే ఏ అవసరమూ లేకుండా శుభ్రంగా కాలకృత్యాలు అయిపోయి స్నానం చేసేసి ఇంత పొట్టెట్టుకుని అడ్డంగా విభూతి బారేసి నమ శివాయ అన్నాడు అంటే అంతకంటే గొప్ప లేడమ్మా జీవితంలో సుఖం అంటే రెండే మాటలు గుర్తుపెట్టుకోండి తిన్నం రెండు గంటల్లో అరిగిపోవాలి పడుకోగానే రెండు నిమిషాల్లో గుర్రు పెట్టియ్యాలి అంతకంటే బాగ్ చేసే ఈ ఈ అధికారం అందరికీ ఉందా ఈ అర్హత మనకి దొల్లి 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 తెల్లవారులు నిద్ర నిద్రపట్టలేదు ఎందుకంటే అక్రమంగా సంపాదించాం అక్రమ సంబంధాలు పెట్టుకున్నాం నిద్ర ఎలా పడుతుంది ఎక్కడ ఓ పక్క భయం ఓ పక్క బాధ ఓ పక్క కంగారు ఎందుకంటే తప్పు చేసాం కాబట్టి ఉప్పు చేసిన వాడు సుఖంగా పడుకుంటాడండి అడ్డమైన గడ్డి తింటున్నాం కాబట్టి తిన్నదరగదు అసలు వేళకింత నేపు పొద్దున్న ఎనిమిదిన్నరకి ఇంత నాలుగు ఇడ్లీలు అల్పాహారం మధ్యాహ్నం పన్నెండున్నరకు భోజనం నాలుగున్నరకు ఏదో ఇంత కష్ట టీ దాని కింద ఏదో జంతికలో కరకర పరపరా నవిలేసి రాత్రి ఎనిమిదిన్నరకి మళ్ళీ శుభ్రంగా వేపుడు చారు వేసుకుని భోజనం చేసి పట్టుకుంటే సుఖంగా ఉంటుంది జీవితం అంతా ఫోర్ అవర్స్ గ్యాప్ తిన్నదానికి తిన్నదానికి నాలుగు గంటలు తేడా ఉండాలని గుర్తుపెట్టుకోండి నాలుగు గంటలు విరామం మధ్యలో ఏదీ తినకూడదు ఆపేయాలి ఎనిమిదిన్నరకు తిన్నాము ఉంటే మళ్ళీ పన్నెండున్నర మళ్ళీ నాలుగున్నర మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నర కొన్ని పావు గంట అటు ఇటు అయినా పర్వాలేదు మొత్తం టైం టేబుల్ మారిపోకూడదు ఇక్కడ అలా ఉంటే రాత్రి ఇబ్బంది ఉండదండి అంచర్ వాడ కూడా ప్రమోషన్ వచ్చింది మనకి రాలా వాడికి ఎవరికో ఇంకేదో ప్యాకేజీ ఎక్కువ మనకి రాలా ఇది వద్దు తన ప్రాప్తి నిన్న వల్యూ మన మనకి ప్రాప్తం ఉన్నది మనకి ఎక్కడ ఎన్ని గుహల్లో దాచిపెట్టినా సరే మన కోసం వచ్చి తీరుతుందండి మదరిపు విపాల మునిజన హృదయలో మదరిపు విపాల మునిజన హృదయ లోల రజ గోపాల భక్త సంత్రాణశీల